నా పేరు ఇందూరి తిరుమలవాసు, తెలంగాణ జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణ నివాసిని. నేను స్వర్ణకార వృత్తి చేసుకొని జీవిస్తున్నాను. నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చి పదకొండు సంవత్సరాలైన సందర్భంగా దేశ ప్రజలందరికీ మరియు ప్రభుత్వానికి నా యొక్క ధన్యవాదములు. మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే కశ్మీర్లో అపరిష్కృతంగా ఉన్న త్రీ సెవెంటీ ఆర్టికల్ ఏదైతే ఉందో దానివల్ల అక్కడున్న ప్రజలు వాళ్ళ దైనందిక జీవితం చాలా మెరుగుపడింది. అంతకుముందు అక్కడ తీవ్రవాదము మరియు ఏదైతే పైన బాంబు పేలుళ్ళు, అదేవిధంగా వాళ్ళు ఎవరైతే భయోత్పాదంతో ఏది ప్రభుత్వ యంత్రాంగం మీద సైనికుల మీద రాళ్ళు విసరడం అటువంటి పూర్తిగా పోయినాయి. అక్కడున్న వేర్పాటువాదులను, రాజకీయ నాయకులను ప్రభుత్వం వేరువేసి త్రీ సెవెంటీ ఆర్టికల్ ద్వారా రద్దు చేసిన తర్వాత అక్కడ ఒక ప్రశాంతమైన వాతావరణం ఏర్పడ్డది. ఆ వాతావరణం తర్వాత అక్కడ ప్రజలు తమ తమ వృత్తులు చేసుకుంటూ జీవిస్తున్నారు. అదేవిధంగా ఆ తర్వాత ఇంకొక విషయం తీసుకుంటే రామ మందిరం. రామ మందిరం గత ఐదు వందల సంవత్సరాలుగా అక్కడ అపరిష్కృతంగా ఉన్న సమస్య. ఆ సమస్యను కూడా ఒక ఒక చెంపదెబ్బ లేకుండా, ఒక నెత్తురు చుక్క లేకుండా, ఆ నెత్తురు చుక్క లేకుండా ఆ సమస్యను మోడీ ప్రభుత్వం రామ మందిరం కట్టడం ద్వారా ఈ దేశ ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరాముణ్ణి పూజించుకునే విధంగా అక్కడ రాముని గుడి కట్టిన తర్వాత అందరూ కూడా హిందువుల సమస్త ప్రపంచ ప్రజల హిందువుల కళ ఏదైతే ఉందో ఆ కళ నెరవేరింది. దాని తర్వాత త్రిబుల్ తలాక్ ఏదైతే ముస్లింల చాలామంది మహిళల వాళ్ళ కన్నీటి బాధ, వాళ్ళు ఏదైతే ఈ భారతదేశంలో మనకు తెలియకుండానే అనేక మంది ముస్లిం మహిళలు త్రిబుల్ తలాక్ ద్వారా వాళ్ళు బాధింపబడ్డారు. అదేవిధంగా వాళ్ళ త్రిబుల్ తలాక్ ఎవరైతే ఆ బాధితులైనరో వాళ్ళందరినీ కూడా ఈ త్రిబుల్ తలాక్ రద్దు చేయడం వల్ల ముస్లిం మహిళలకు ఎంతో ఊరట లభించింది. కేవలం ఒక నోటి మాటతోని వాళ్ళ సంబంధం, వివాహ సంబంధం తెగిపోతుందంటే అసలు ఈ సభ్య సమాజంలో అది అసలు అసాధ్యమా అనే ఒక ప్రశ్న ప్రశ్నను నరేంద్ర మోడీ గారు దూరం చేసి ముస్లిం ప్రజలకు ఎంతో రిలీఫ్నిచ్చిండ్రు, ఊరటనిచ్చిండ్రు. అదేవిధంగా ఆ దానికి అందరూ కూడా ముస్లిం ప్రజలు కూడా అందరూ కూడా ఈ ప్రభుత్వం వైపు ఉన్నారు. అదేవిధంగా నరేంద్ర మోడీ స్కీమ్స్ పిఎంఈ జీపీ కానీ, ఎంఎస్ఎంఈ కానీ, మరియు ముద్రా లోన్ల ద్వారా ఏదైతే ప్రభుత్వం ప్రభుత్వం ముద్రా లోన్ల ద్వారా యూత్ వాళ్ళు లోన్లు తీసుకొని తమ ఉపాధి ఉపాధి నడుపుకుంటూ తమ కుటుంబాన్ని పోషించుకుంటూ మరి నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అదేవిధంగా మనకు ఇప్పుడు నెల నెల రేషన్ ఏదైతే ప్రతి ఒక్క మనిషికి ఐదు కిలోల రేషన్ ఉచితంగా దాదాపు కరోనా తర్వాత ఐదు సంవత్సరాలుగా ఈ ఉచిత బియ్యం ఇస్తుంది. అదేవిధంగా ఈరోజు మనమందరం కూడా మేమందరం కూడా ఈ ప్రభుత్వం ఇంకా ఉండాలని కోరుకుంటున్నాం. ఇదే విధంగా అనేక సంక్షేమ పథకాలు ఇంకా ఏర్పాటు చేసి పేద ప్రజల దగ్గరికి చేరువ కావాలని నేను ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను.